వాలుకనుల దానా అనే పాట మనందరికీ తెలిసిందే. అమ్మాయి ఓరచూపులకు పరవశించని లొంగని మగాడంటూ ఉండడు. ఎంత వారైనా కాంతదాసులే అన్న నానుడి ఊరికే రాలేదు. స్త్రీ వాలు చూపులకే కాదు, వారి కన్నీళ్లకు ఉండే పవర్ గురించి ఓ ఆసక్తికరమైన విషయాన్ని కనిపెట్టారు పరిశోధకులు. ఇంతకీ మహిళల కన్నీళ్ల కథేంటి? దీనికి మగవారికి ఉండే సంబంధం ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఇజ్రాయెల్కు చెందిన వీజ్మాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ శాస్త్రవేత్తలు తాజాగా ఆడవారి కన్నీళ్లపై ఓ పరిశోధన చేశారు. వారి రిపోర్టు చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఆడవారి కన్నీటి వానకు ఎంతటి మగాడైనా లొంగిపోవాల్సిందేనట. ఆడవారి కన్నీళ్లను ఇష్టపడని మగాళ్లు ఆ కన్నీళ్ల వాసనకు మాత్రం బందీలవుతారని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఆడవారి కన్నీళ్లను పీలిస్తే దూకుడుగా ఉండే మగాడు శాంత స్వభావుడిగా మారిపోతాడని స్పష్టం చేస్తున్నారు శాస్త్రవేత్తలు. సాధారణంగా ఆడవాళ్లు కన్నీళ్లు చూస్తే మగాళ్లలో చిరాకు వస్తుంది, కోపం ప్రదర్శిస్తారు. అయితే ఆడవాళ్ల కన్నీటి వాసన చూసినప్పుడు విడుదలయ్యే కొన్ని రసాయనాలు మగాళ్ల మెదడుపై ప్రభావం చూపిస్తాయని, దీంతో వారు శాంతిమూర్తులుగా మారిపోతారని అంటున్నారు ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు. దీనికి సంబంధించిన వివరాల్ని ప్లాస్ బయాలజీ జర్నల్ పబ్లిష్ చేసింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.